తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకుల సమక్షంలో శనివారం విడుదల చేసిన అభ్యర్థుల జాబితా రాష్ట్రంలోని జనసేన సైనికులు వీర మహిళలకు సమ్మతమేనని Tirupati కి చెందిన జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్, రాజారెడ్డిలు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకులు మాట్లాడుతూ తొలి విడతలో జనసేన పార్టీకి ఇరవై నాలుగు శాసనసభ స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు ప్రకటించారని, అయితే రాష్ట్ర భవిష్యత్తు ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకున్నా మాకు సంతోషమేనని పేర్కొన్నారు. కాగా దీనిపై నగరంలోనూ రాష్ట్రంలోనూ పలు పార్టీలకు చెందిన నాయకులు విమర్శలు గుప్పించడం సరికాదని సున్నితంగా హెచ్చరించారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న ఎన్నికలలో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అధికారానికి రావడం తథ్యమని తెలిపారు. ఈ జాబితా విడుదలపై వైఎస్ఆర్సీపీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి రోజాలు సానుభూతి ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రోజాకు సీటు ఖరారు అయిందో లేదో కూడా తెలియదని, అందుకే తమిళనాడు ఎంపీ సీటు కోసం ముఖ్యమంత్రి స్టాలిన్తో మంతనాలు జరుగుతున్నాయని విమర్శించారు. Tirupati లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్స్ భూ కబ్జా దందాలు హెచ్చుమీరిపోతున్నాయని అన్నారు. Tirupati లో రోడ్లు వేసినంత మాత్రాన స్థానిక ప్రజలు ఓట్లు వేయరని అన్నారు. పేద భూములను భూ కబ్జాలు చేసిన నాయకులపై యాభై రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ముక్కుపిండి వసూలు చేసి బాధితులకు అందజేస్తామని తెలిపారు. ప్రజలు update అయ్యారని, తాము కూడా update అయ్యామని, రానున్న యాభై రోజుల్లో ప్రజలు టీడీపీ జనసేన కూటమిని అధికారికంగా తీసుకురానున్నారని ధీమా వ్యక్తం చేశారు. Tirupati లో కార్పొరేషన్ అధికారులు నగర ప్రజల నుంచి ఆధార్ కార్డులు ఎందుకు తీసుకున్నారో అధికారులు, డ్వాక్రా, మెప్మా సంఘాల నాయకులు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. నగరంలోని దేశమ్మ దేవాలయం నిర్మాణానికి రోజా వసూలు చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఉమ్మడి chittoor జిల్లాలో జనసేన పార్టీకి నాలుగైదు ఎమ్మెల్యే సీట్లు రానున్నాయని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు బాబ్జీ, హేమకుమార్, రాజేష్ ఆచారి, కిషోర్, రమేష్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ గారు కూడా టీడీపీ నాయకులు అడిగారంటే ఇంతవరకు సమాధానం చెప్పలేదు. ఆధార్ కార్డులు సేకరించి మాకేమైనా ఉద్యోగాలు ఇస్తారా, పింఛన్లు ఏమైనా పెంచుతారా, ఉన్న పింఛన్లు తీస్తారా, సమాచారం చెప్పాలి. లేకపోతే ఈ అభ్యర్థి ఆత్మీయ సమావేశం ఏదో ఏర్పాటు చేస్తున్నా అంటే ఒకటో రెండో తేదీల్లో ఆ సమావేశానికి ఆధార్ కార్డులో ఉన్న వాళ్ళు రాకపోతే వాళ్ళకి ఏమైనా పథకాలు పీకేస్తారేమో అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తారు ఏమో రూమర్లు ఉన్నాయి. ఇది మాత్రం కరెక్ట్ కాదు. మీరు తీసుకున్న ఆధార్ కార్డులన్నీ కూడా చేర్చాలి. మా దగ్గర వాయిస్ రికార్డులన్నీ కూడా ఉన్నాయి. ఆధార్ కార్డు సంబంధించి మెప్మా మహిళలు కొంతమంది కులం పెద్దలు అడగడం తీసుకునేందుకు కూడా అవన్నీ ఇచ్చేయాలని కోరుతున్నాం. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అందరూ, ఇంకొక యాభై రోజులు మాత్రమే రాబోయేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు ఏదో అధికారులు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ఆఫీసర్లు భయపెట్టి మిమ్మల్ని ఏదైనా సభకు లేకపోతే ఏదో ఆత్మీయ సమావేశమనో ఇంకోటి మీరు పిలిచినా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ విషయాలు పూర్తిగా తెలుసుకోవాలి. అలాగే యువ నాయకుడు update అభినయ్ రెడ్డి గారు ఈ మధ్య ఆయన update అయ్యారు బాగా.
మనందరం చూసాం, మనందరం కూడా సాఫ్ట్వేర్ update అయినట్టు tirupati ప్రజలు కూడా update అయ్యారు. గతంలో మీ అందరికి ఓట్లు వేశారు, ఈసారి update అయ్యారు కాబట్టి కొత్త వాళ్ళకి ఓట్లు వేస్తారు.
పొత్తులో భాగంగా జనసేన పార్టీకి ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంట్ స్థానాలు ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా chittoor జిల్లాలో జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ ఆయన వెంటే నడుస్తాం, ఆయన వెంటే ఉంటాం. నిన్నటి నుంచి లిస్ట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఏందో మా పైన ప్రేమ చూపిస్తున్నారు, మాకు అర్థం కావట్లేదు. మీ ప్రేమ మాకు అక్కర్లేదు, మీ ఇది మాకు అక్కర్లేదు. అదేవిధంగా మన నగిరి రోజమ్మ గారు ఇన్ని రోజులు ఎక్కడ పోయినా ఇంటికి కనపడలేదు, ఇప్పుడు సడన్గా వచ్చి పాపం జన సైనిక్స్ అంటుంది.
ఫోన్ చేయి.
అక్క ముందు నీ సీట్ కన్ఫామ్ అయిందో లేదో అది చూసుకో. మంత్రులకు అందరికీ చాలా మందికి సీటు కన్ఫామ్ చేశారు, నీకు సీటు కన్ఫామ్ అయిందా లేదా ముందు అది చూసుకో. అంతేగాని మా జన సైనికుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.